గొప్ప గొప్ప వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళు ఎలా చేశారు? వాళ్ళు సాధనలో కూర్చునేవారు, మనసును కంట్రోల్ చేసేవారు, నిత్యానిత్య వస్తు వివేకం ఉండేది వాళ్ళకి. సాధనలోకి వచ్చిన వెంటనే వాళ్ళు తెలుసుకునేవారు, ప్రపంచం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం, సృష్టిలో ఉన్నదంతా ఆత్మస్వరూపమే, రెండోది లేదు. ఇంకొంచెం ఎదిగాక ఇంకా ఏం తెలుసుకునేవారు? ఈ ప్రపంచం అంతా మిథ్య, మాయ, ఉన్నట్టు కనిపిస్తుంది కానీ లేదు. నువ్వు గాఢ నిద్రలో ఉన్నప్పుడు ప్రపంచం లేదు, ఉన్నది అక్కడ ఆత్మ ఒకటే. ఇలా మనని ఒక స్టెప్ ఒక స్టెప్ ఎక్కించి ఇదంతా మిథ్య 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 అని మనకు నేర్పుతారు. ఇది ఎంతవరకు అనుకుంటామో ఆత్మ సత్యం, ఈ జగత్తంతా మిథ్య అని మనం ఎంత ఎక్కువగా అనుకోగలుగుతామో ప్రపంచం మీద ఆసక్తిని తగ్గించుకుని ఆత్మ మీద ఆసక్తిని మనం పెంచుకోగలిగితే మనలో సంకల్ప శక్తి పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, raghavarao గారు ఏదైనా పట్టుకుంటే అది అయ్యే వరకు నిద్రపోడు. ఎందుకు? ఆయనకంత సంకల్ప శక్తి ఉంది. వాళ్ళు ప్రపంచంలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ ఇక్కడ ఆత్మ గురించి ధ్యానము జ్ఞానము పంచుతూనే ఉంటారు. అందుకే మనలో సంకల్ప శక్తి పెరగాలి అంటే ప్రపంచంలో మనకి ఎంత అవసరం ఉందో అంతే అవసరాలు తీరడం వరకే, భోగాలు కోరికలు కాకుండా అంతవరకు ప్రపంచాన్ని ఉపయోగించుకోవాలి. మిగతాది ఆత్మ మీద ఆసక్తి పెంచుకోగలగాలి.